దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 68వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకొని దేవుని మాటలు మనము నేర్చుకుందాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ప్రభు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు. 20 వచనం, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము అని రాస్తున్నాడు. నిజమే, నీవు ఎప్పుడైతే ప్రభును స్తుతిస్తావో, మనస్ఫూర్తిగా ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తూ ప్రభుని మహిమపరుస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా ఎప్పుడైతే ఉంటావో నీవు కూడా ఇలాంటి సాక్ష్యము చెప్పగలవు. దావీదు గారు చెప్తున్నాడు చూడండి, ఏం చెప్తున్నాడంటే ప్రభు స్తుతినందునుగాక అంటున్నాడు. అంటే స్తుతికి చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు దావీదు గారు. శ్రమలున్నా, బాధలున్నా, కష్టాలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, తాను తిన్నా తినకపోయినా ప్రభును స్తుతించేవాడు, ప్రభును స్తుతించేవాడు, ప్రభుని ఘనపరిచేవాడు. ఎప్పుడైనా ప్రభుకు మొదటి స్థానం ఇచ్చేవాడు. మరి నీవు శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో స్తుతి చేయుట మానుతున్నావా? స్తుతిస్తున్నావా? మొదటిది. రెండోది అంటున్నాడు, అనుదినము ఆయనేమో భారము భరించుచున్నాడు. రెండోది రాస్తున్నాడు ఏంటంటే అనుదినము ఆయన మా భారాన్ని భరిస్తున్నాడు. నిజమే, చాలామంది అనుకుంటారు ఈ కుటుంబ భారం నేను భరించలేను, ఈ పిల్లలు వీళ్ళను చాదడము నా వల్ల కాదు, ఈ కుటుంబాన్ని ఏలడము నా వల్ల కాదు అని చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఈ లోకానికి వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు లోకానికి పంపి మన పాపములను భరించాడు, మన రోగాలు భరించాడు. అది యెషయా గ్రంథములో 53వ అధ్యాయములో 4వ వచనము, 12వ వచనం, 2 వచనాలు మనకి ఈ రీతిగా వాక్యము వ్రాయబడింది. మొట్టమొదటిది మన పాపములు భరించెను, రెండోది మన రోగములను భరించెను. నిజమే, ఈ లోకంలో ఎవరండి మన పాపాలు భరించేది, మన రోగాలు భరించేది? ఆయన కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు మన యొక్క రోగాలు పాపాలు మోసుకెళ్ళి నీ కొరకు నా కొరకు చనిపోయాడు. సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు.
గొప్ప దేవుడు ఆయన. మరి అలాంటి దేవుణ్ణి కలిగిన నీవు ధన్యుడవు, ధన్యురాలువు. అందుకే ఎప్పుడైతే ప్రభుని నీవు స్తుతించడం నేర్చుకుంటే ఆయన సాక్ష్యం చెప్తున్నాడు, అనుదినము ఆయనే మా భారము భరించుచున్నాడు. మూడోది రాస్తున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. మూడోది, దేవుడు మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఒక రాజు చెప్పవలసిన మాటలు ఇవి కావు. నాకు సైన్యం ఉంది అని చెప్పగలుగుతాడు, నా దగ్గర నా దేశంలో ఇంత సంపద ఉంది అని చెప్పగలుగుతాడు. కానీ ఆయన మాట్లాడుతున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. నిజమే, దేవుడు రక్షణకర్త అయి ఉన్నాడు. ఎందుకంటే యేసు అనగా రక్షకుడు అని అర్థం గుర్తుంచుకోండి. ఆయన రక్షించే దేవుడు, పాపం నుంచి రక్షించే దేవుడు, నరకము నుంచి రక్షించే దేవుడు, ప్రమాదాలు, అపాయాలు, కష్టాలు వాటన్నిటి నుండి ఆయన నిన్ను రక్షించే దేవుడు. కాబట్టి రెండవది రక్షణకర్త అయి ఉన్నాడు అని చెప్తున్నాడు. మూడోది, దేవుడు మా పక్షమున ఉన్నాడు అని రాస్తున్నాడు. దేవుడు పక్షంగా ఉన్నాడు, ఉంటే మనకు విరోధి ఎవడని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం ఈ రీతిగా రాయబడింది. దేవుడు మా పక్షమునున్నాడు, మాకు విరోధి ఎవడు? అందుకే ఆయన రాస్తున్న మాట మూడోది చెప్తున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త. నాలుగోది, దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని రాస్తున్నాడు. ఏం రాస్తున్నా? నాలుగోది, దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని రాస్తున్నాడు. తర్వాత ఐదోది, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. అంటే నరకము తప్పించేది ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. ఎందుకంటే దేవుడు నమ్ముకున్న ప్రతి వ్యక్తికి ఆయన రక్తం ద్వారా కడగబడి నమ్మకంగా, సాక్షిగా, యథార్థంగా ఉంటున్న వ్యక్తికి దేవుడు పాతాళం యొక్క తాళపు చేలు తనకు అప్పగించాడు. ఎందుకో తెలుసా? అంటే రెండు తాళపు చేలు దేవునికి ఇచ్చాడు. ఒకటి పరలోకము తాళపు చేయి, రెండవది పాతాళం యొక్క తాళపు చేయి. సంఘము ఎదుట పాతాళలోక ద్వారములు నిలవజాలవని చెప్పాడు. అంటే సంఘము అంటే నీవు, నీ ఎదుట పాతాళలోక ద్వారము నిలవజాలవు, నీవు నేనే సంఘము. కాబట్టి మనకు ఆధిక్యత ఏమిచ్చాడంటే మన ఎదుట పాతాళము కూడా దాని ద్వారం కూడా నిలవదు అని చెప్తున్నాడు. అంత గొప్ప దేవుడు కాబట్టి మాట్లాడుతున్న మాట ఐదోది, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము అని రాస్తున్నాడు. నిజమే, మరి మనం ఇన్ని విషయాలు నేర్చుకున్నాం. మరొకసారి వాటిని తలపోసుకుందాం. మొట్టమొదటిది, ప్రభు స్తుతినందునుగాక. రెండోది, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. మూడోది, దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు. నాలుగోది, దేవుడు మా పక్షంగా ఉన్నాడు. దేవుడు మా పక్షంగా ఉన్నాడు. ఐదవది, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము అని రాస్తున్నాడు. కాబట్టి అందుకే దేవుని నువ్వు స్తుతించాలి, వాక్యము చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన వైపు చూడాలి, ఆయన మీద ఆధారపడాలి. ఎందుకో తెలుసా? ఇన్ని కార్యాలు నీ పక్షంగా చేస్తున్నాడు, ఆయన నీ పక్షంగా ఉంటున్నాడు. కాబట్టి మరి నీవు ఇలా ఉంటే, దావీదు గారిలాగా దేవుని స్తుతిస్తే నీకు వచ్చే లాభాలు ఏంటో దేవుడు మనకు నేర్పించాడు. నేను పొందుకున్న లాభాలు ఏందో నేర్పించాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలకై నీకు వందనాలు. అయ్యా, మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. మమ్మలను ధైర్యపరిచినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మందరినీ మీరు స్వస్థపరిచారు. మా భారం భరిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మాకు కావలసినన్ని మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. ప్రమాదాలు అపాయాలు తప్పిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.